నమస్కారం మిత్రులారా, ఈ అక్టోబర్ పదహైదు నుండి పద్దెనిమిది వరకు మీకు ఏమేమి ఆశ్చర్యాలు ఎదురుచూస్తున్నాయో మీకు తెలుసా? మీ శుభ ఫలితాలు మాత్రమే కాదు, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, వాటిని కూడా చెప్పబోతున్నా ఈ వీడియోలో. మీరు ఈ ఛానల్ను మొదటి మొదటిసారిగా చూస్తున్నారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఈ ఈ పదహైదు నుంచి పద్దెనిమిదిలో విజయ అవకాశాలు ఎలా ఉన్నాయో చూద్దాం. శుభకాలం, మీరు పెద్ద అవకాశాలు, మంచి ఆర్థిక వృద్ధిని అనుభవించవచ్చు. ఫలాలు, ఇంట్లో సంతోషాలు, కుటుంబం అందరిలో ఆనందం. జాగ్రత్తలు, హుషారుగా ఉండండి, ఆర్థిక ప్రయోజనాలు జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఎదుర్కోబోయే స సవాళ్ళు ఈ పదహారు అక్టోబర్న కొన్ని బాధ్యతలు, చిన్న చీకటి సవాళ్ళు, శారీరక ఆరోగ్యం మర్చిపోకండి. ఆర్థికంగా పెద్ద పెట్టుబడులు వాయిదా వేయండి. అన్ని విషయాల్లోనూ జాగ్రత్తలు పాటించండి. ఇది మీరు పదహారు అక్టోబర్ సు పాటించవలసిన ముఖ్య అంశాలు. పదిహేడు నుంచి పద్దెనిమిది అక్టోబర్ మీకు ఎలా ఉందో చూద్దాం. అవకాశం పదిహేడు నుంచి పద్దెనిమిది అక్టోబర్ మీకున్న అవకాశాలు. ఈరోజు మీరు అదృష్టాన్ని సొంతం చేసుకోవడానికి రెడీ అవుతున్నట్టు. పూజలు, లక్ష్మీదేవికి శ్రద్ధగా పూజలు చేయండి, సంపద చేకూరుతుంది అని విశ్వసనీయత. విశేషం విశేషం ధన్తేరస్ పండుగ వేడుకలు మీకు విజయవంతంగా ఉండాలని ఆకాంక్షించండి. మన పండుగ కథ ధన్తేరస్ రామచంద్రుడి లంక నుంచి విజయవంతం తర్వాత ఈ రోజును మనం వెలుగులతో సంబరాలు జరుపుకుంటాం. దీపాల వెలుగున మనకు శాంతి, సంపద, శ్రేయస్సులు తీసుకురావాలని కోరుకుంటాం. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నాలుగు రోజులకు మీరు ఏం చేయాలో తెలుసుకోవడం చాలా అవసరం. పూజలు చేస్తూ ధ్యానం చేసి జాగ్రత్తలతో ముందుకు పోవడం మీ విజయానికి కీలకం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో మాకు తెలపండి. ధన్యవాదాలు.